నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద నూనె శ్రీనివాస్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ 2024 డిసెంబర్ 23న ప్రజావాణి కార్యక్రమంలో ఫేస్ సర్టిఫికేట్తో ఉద్యోగం చేస్తున్న ఒక వీఆర్ఏపై తాను ఫిర్యాదు చేయగా కలెక్టర్ ఎంఆర్ఓను విచారణ చేసి నివేదిక సమర్పించాలని కోరగా అప్పటి ఎంఆర్ఓ బత్తుల భాస్కర్ ఈ విషయంపై తప్పుడు నివేదిక సమర్పించారని దానికి సంబంధించిన పూర్తి ఆధారాలతో కలెక్టర్కు తెలుపగా తిరిగి 2025 ఏప్రిల్ 25న హుజురాబాద్ ఆర్డీఓను 15 రోజుల్లో నివేదిక సమర్పించాలని కలెక్టర్ ఉత్తర్వులు ఇవ్వగా ఇప్పటి వరకు నివేదిక ఇవ్వలేదని తెలిపారు. అదేవిధంగా సమాచార హక్కు చట్టం ద్వారా తీసుకున్న అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ అధికారులు ఎందుకు స్పందించడం లేదని, ఎంఆర్ఓ పనిచేసిన బత్తుల భాస్కర్పై ఎన్నో అభియోగాలు ఉన్నప్పటికీ ఆయనకు ప్రమోషన్ ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. ఇట్టి ఎంఆర్ఓ బత్తుల భాస్కర్ రామడుగు మండల ఎంఆర్ఓ పనిచేసినప్పుడు గత ప్రభుత్వం దళితులకు మూడెకరాల భూమి పథకం ద్వారా ఇచ్చిన భూమిని నిబంధనలకు విరుద్ధంగా వేరే వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేయడం పట్ల కూడా ఆరోపణలు ఉండడం గమనించదగిన విషయం. ఇటీ విషయంపై ఎన్ఎస్టీవీ ప్రతినిధి హుజురాబాద్ ఆర్డీఓను వివరణ కోరగా వారు స్పందిస్తూ తాము నివేదికను త్వరలోనే సమర్పిస్తామని తెలియజేశారు. మరియు ఎంఆర్ఓ బత్తుల భాస్కర్ను సంప్రదించగలరని స్పందించలేదు.
చెప్పండి, మీ పేరేంటి, మీ సమస్య ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నా పేరు నూనె శ్రీనివాసు. నేను పర్వపల్లి గ్రామ నివాసిని, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా వాసిని. నేను గత సంవత్సరం 12వ నెల 2024 రోజున ప్రజావాణిలో నేను కలెక్టర్ మేడం గారికి ఒక విఆర్ఏ దొంగ సర్టిఫికెట్లు పెట్టి నౌకరీ చేస్తుండు, నకిలీ ధృవపత్రాలు పెట్టి జాబ్ చేస్తుండు అని నేను గౌరవ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు స్పందించి అప్పటి ఎంఆర్ఓ శంకరపట్నం ఎంఆర్ఓ గారికి విచారణ నిమిత్తం రాయడం జరిగింది. అప్పటి ఎంఆర్ఓ గారు నన్ను విచారణకు పిలిచి ఎంఆర్ఓ మరియు ఆర్ఐ గారు అప్పటి ఎంఆర్ఓ అయినటువంటి బత్తుల భాస్కర్ గారి సమక్షంలో విచారణ జరిపి నా దగ్గర ఉన్న సమాచారం అంతా సేకరించడం జరిగింది. సేకరించిన తర్వాత కూడా అప్పటి ఎంఆర్ఓ అయినటువంటి బత్తుల భాస్కర్ గారు ఇవి జెన్యూన్ సర్టిఫికెట్లు, ఇది ఫేక్ సర్టిఫికెట్ కాదు అని నన్ను మరియు గౌరవ కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టిస్తూ కలెక్టర్ మేడానికి కూడా ఒక రిపోర్టు రాయడం జరిగింది. మళ్ళీ దీనిని సవాలు చేస్తూ నేను కలెక్టర్ గారిని, మేడం ఎంఆర్ఓ గారు తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు, దీని మీద మీరు స్పందించాలి అంటే గౌరవ కలెక్టర్ గారు మళ్ళీ స్పందించి కూడా ఇది రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ హుజురాబాద్కు లెటర్ రాయడం జరిగింది. అప్పటి ఆర్డీఓ గారు 3 సార్లు నన్ను విచారణకు పిలవడం జరిగింది. విచారణ పిలిచి కూడా నన్ను 3 సార్లు విచారణ చేయడం జరిగింది. అంతిమ విచారణ వచ్చేసి 12/9/2025 రోజున అంతిమ విచారణ ఫైనల్ నోటీసు అని ఆర్డీఓ గారు ఫైనల్ నోటీసు ఇచ్చి విచారణ జరిపి ఈ రోజుకు 32 రోజులు కావస్తున్నా కూడా ఆర్డీఓ గారు తుది నివేదిక ఇవ్వడం లేదు. దీనిపై నిన్నటి రోజున ప్రజావాణి జరిగిన ఈ ప్రజావాణిలో కూడా నేను గౌరవ కలెక్టర్ గారికి ప్రజావాణిలో నా పిటిషన్ ఇవ్వడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు కూడా పక్కపొంటి ఉన్న ఆర్డీఓ గారికి ఇది ఫాలో అప్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఆర్డీఓ గారు కూడా నిర్లక్ష్య సమాధానం వ్యవహరిస్తూ ఇప్పటికి కూడా తుది నివేదిక ఇవ్వడం లేదు. మరియు ఈ నాకు ఫేకు రిపోర్టు నన్ను మరియు గౌరవ కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టించినట్టు అప్పటి ఎంఆర్ఓ మరియు ప్రస్తుత డిఈఓ అయిన బత్తుల భాస్కర్ గారిపై గౌరవ సిపి కమిషనర్ ఆఫ్ పోలీస్ కరీంనగర్ గారికి నిన్న నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తక్షణమే సిపి గారు కూడా స్పందించి దీని మీద బత్తుల భాస్కర్ అయినటువంటి అప్పటి ఎంఆర్ఓ ప్రస్తుత హుజురాబాద్ ఆర్డీఓ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి డిఈఓ పైన 420 చీటింగ్ కేసు మరియు ఇతరుపై చట్టరీత్యా మరియు శాఖపరమైన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. మరియు గౌరవ కలెక్టర్ గారికి నా ఈ మీడియా ముఖంగా నేను ఒక విన్నపం చేయడం జరుగుతుంది. మేడం, నేను డిఈఓ గారి సమక్షంలో కూడా ఇతని యొక్క సర్టిఫికెట్స్ అన్నీ తీసుకురావడం జరిగింది. ఈ 283 అడ్మిషన్ నెంబర్లో సదరు వ్యక్తి చదివిండు అని ఎంఆర్ఓ గారు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని సవాలు చేస్తూ నేను ఆర్టీఐ యాక్ట్ ప్రకారం DO గారికి పెడితే అదే 283 అడ్మిషన్ నెంబర్లో వేరే వ్యక్తి చదివినట్టు కూడా నాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది గవర్నమెంట్ వాళ్ళే ఇవ్వడం జరిగింది. నేనేం స్వతహా రిపోర్ట్ తయారు చేయడం లేదు. ఇప్పటికి కూడా గౌరవ కలెక్టర్ గారు ఇన్ని రిపోర్ట్లు ఇవన్నీ గవర్నమెంట్ రిపోర్ట్లు ఉన్నా కూడా ఇలాంటి ఆ ఎంఆర్ఓ మీద చర్యలు తీసుకోకుండా మరియు ఎంఆర్ఓను డిఈఓ ప్రమోషన్ ఇవ్వడం దురదృష్టకరమని నేను భావిస్తున్నా మేడం. ఇది మీ దృష్టికి రావాలి. తక్షణమే ఈయనకు ప్రమోషన్ ఇస్తున్న వారు ఇతను విధుల నుంచి సస్పెండ్ చేయాలి. ఇతను ఇది ఒకటే అరాచకం కాదు, ఇతని యొక్క అరాచకాలు చాలా ఉన్నాయి. నేను చాలా వెలికి తీయడం జరుగుతుంది. ఖబర్దార్ బత్తుల భాస్కర్ గారు, నేను తెలంగాణ ఉద్యమం చేసిన ఒక బిడ్డగా చెప్తున్నా, నువ్వు నన్ను నా ఫ్యామిలీ మెంబర్ను ఆర్డీఓ ఆఫీస్లో నువ్వేం చేస్తావు, నీ కుటుంబం ఏం చేసింది, 30 సంవత్సరాల నుంచి గడ్డి మించిందా అన్నావు కదా, నీ గడ్డి మించిన అనే మాటలకు నేను సత్వరమే పరిష్కారం చూపిస్తున్నా. నేను మీ మీద నమ్మకం లేకపోతే గౌరవ న్యాయస్థానాలు ఉన్నాయి, కోర్టు ద్వారా కూడా మిమ్మల్ని కోర్టులో కూడా మెడలు వంచుతా అని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. మేము పన్నులు పడితే మీరు జీతాలు తీసుకుంటున్నారు, మీరు మాకు సేవకులు, మీరు మాకు పని చేసి పెట్టాలి. గౌరవ ఆర్డీఓ గారికి కూడా నేను మొరపెట్టుకున్న, ఆర్డీఓ గారు మీ యొక్క DO వారు ఎంఆర్ఓ ఉన్న టైంలో కూడా చాలా తప్పులు చేయడం జరిగింది. ఈయన DO వచ్చిండు, మళ్ళీ ఈయన ఇప్పుడు కూడా తప్పు చేస్తున్నాడు. కానీ ఈయన మీద కూడా చర్యలు తీసుకోమని నేను గౌరవ ఆర్డీఓ గారికి కూడా నేను చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారు ఇప్పటికి కూడా స్పందించడం లేదు. ఆర్డీఓ గారు కూడా 3 సార్లు విచారణ చేసి అంతిమ విచారణ అని చెప్పి 33 రోజులు కావస్తున్నా కూడా నువ్వు తుది నివేదిక ఎందుకు ఇవ్వడం లేదు? అసలు ఏంటి సార్ మరి ఇది ఎన్ని రోజులు జరుగుతుంది? ఇంకో
సరే, ఇప్పుడు మీ దగ్గర ఫేక్ సర్టిఫికేట్లు అని చెప్పడానికి ఉన్న ఆధారాలు ఏంటి?
నేను DO ప్రకారం DO గారికి ఆర్టీఐ పెట్టి అదే హుజురాబాద్ ఎంఈఓ ద్వారా నేను ఆర్టీఐ యాక్ట్ ప్రకారం తీసుకోవడం జరిగింది. 283 నెంబరు శంకరపట్నం ఎంఆర్ఓ గారు ఇచ్చిన 200 అడ్మిషన్ నెంబర్ మీద నేను ఆర్టీఐ సవాలు చేస్తే అదే 283 నెంబర్ మీద వేరే వ్యక్తి చదివిండు అని గౌరవ ఎంఈఓ వారు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా కలెక్టర్ వారు స్పందించడం లేదు. దీని మీద ఆర్డీఓ కూడా చర్యలు తీసుకోవడం లేదు. ఇంకా ఎన్ని రోజులు ఇలాంటి వ్యక్తులను వెనకేసుకొని వస్తారు?
అంటే ఇవన్నీ చూపించినప్పటికీ కూడా ఎంఆర్ఓ గారు ఆయన ఏదైతే ప్రొవైడ్ చేసిండో జాబ్ కొరకు అదే ఒరిజినల్ అని చెప్తున్నారా?
అదే ఒరిజినల్ నచ్చిండు అని రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ ఎంఆర్ఓ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒరిజినల్ సర్టిఫికెట్లు, ఇది ఫేక్ సర్టిఫికేట్ కాదు, ఇది ఒరిజినల్ అని అప్పటి ఎంఆర్ఓ అయినట్టు శంకరపట్నం ఎంఆర్ఓ అయినట్టు బత్తుల భాస్కర్ వారు కూడా తన సంతకమైంది.
ఓకే.
నేను తనను కూడా అడిగిన, అడిగితే నువ్వు 30 సంవత్సరాల నుంచి ఏం చేసినావు, మీ అమ్మ నాన్న ఏం చేసినావు, ఇప్పుడు వచ్చినావు, ఇప్పుడు వచ్చి నా మీద అది చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తావు, జండి వీపుతావా, నువ్వు కోర్టు పో, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని ఇచ్చా రీతిలో నన్ను నా కుటుంబాన్ని కూడా అవహేళన చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు చివరిగా ఏం కోరుకుంటున్నారు?
ఎవరో కలెక్టర్ గారు స్పందించి తక్షణమే బత్తుల భాస్కర్ గారిని విధుల నుంచి సస్పెండ్ చేయాలి. మరలా ఇలాంటి వ్యవస్థలు పునరావృతం కాకుండా ఎవరో కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, మరియు ఎవరో సిపి గారు కూడా ఇలాంటి తప్పుడు నివేదికలు ఇచ్చిన ఎంఆర్ఓ వారిని కోర్టు అంటే చీటింగ్ కేసు బుక్ చేయాల్సిందిగా నేను మీ మీడియా సమక్షంగా నా యొక్క విన్నపం చేసుకున్నా. నాకు ఇప్పటికైనా మీ మీడియా సమక్షంలో అయినా న్యాయం జరుగుతుంది అని నేను కోరుకుంటూ ఆశిస్తున్నాను.
ముందుగా NSTV ఇరు రాష్ట్రాల బృందానికి ఉద్యమాన్ని తెలుపుకుంటూ, ఈరోజు కరీంనగర్ జిల్లా రామడుగు లోపల NSTV కథనం ద్వారా ఏదైతే దళితులకు 3 ఎకరాలు కొనిచ్చిన భూమిని వాళ్ళ అధికార దుర్వినియోగంతో అమ్మబడడం జరిగింది. ఆ భూమిని తిరిగి NSD ద్వారా మరి ఇలా ప్రభుత్వానికి అప్పచెప్పే ప్రయత్నం జరిగింది, అప్పచెప్పడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే ఏదైతే సంబంధిత రెవెన్యూ అధికారులు మరి ఇలా దళితులు బతకడానికి ప్రభుత్వం, గత ప్రభుత్వము 3 ఎకరాల భూమి అని కొనిస్తే మరి ఆ భూమిని ఇవాళ వేరే వాళ్ళకి అమ్మే ప్రయత్నం లోపల రెవెన్యూ అధికారులు పూర్తిగా తన వెనుకలై అమ్మేసిర్రు. అమ్మేసిన తర్వాత అసలు అమ్మాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? రెవెన్యూ అధికారులకు ఇంత అవినీతి ఎందుకు పాల్పడుతున్నారు? మరి దీని మీద న్యాయ విచారణ కోసము సంబంధిత అధికారులకి మరి ఇలా మాకు సంబంధించిన డిపో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇవాళ ఆయన కూడా ఒక ఎంఆర్ఓనే కాబట్టి ఆ ఎంఆర్ఓని కాపాడే ప్రయత్నం లోపల ఇవాళ ఇంకో ఎంఆర్ఓ దాన్ని తప్పించే ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పటి వరకు దాదాపు 3 నెలలకెళ్ళి చేస్తా ఉంటే దానికి సంబంధించిన రిపోర్ట్ కావాలంటే సంబంధిత ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు ఇస్తలేరు. ఇలా గతంలో ఉన్న జరిగిన ఇక్కడికి వచ్చిన తర్వాత స్వయాన కలెక్టర్ గారు ఈ రిపోర్ట్ కావాలని చెప్పినప్పటికీ కూడా దాన్ని పక్కకు పెట్టి నీరు గార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇలా రెవెన్యూ అధికారుల ద్వారా రెవెన్యూ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ప్రజలకు ఏం చేయదలుచుకున్నారు? ఇలా ప్రభుత్వాలు ఇచ్చిన భూములను కూడా అమ్ముకునే ప్రయత్నం ఉన్నది. అదేవిధంగా ఇంకా కూడా ఇంకొక 3 ఎకరాల భూమి అమ్మే ప్రయత్నం లోపల అక్కడ ప్రెషర్ జరుగుతూ ఉంది. మరి సంబంధిత అధికారి కూడా మరి ఇలా దాన్ని అమ్ముతారా కొంటారా అనే ఆలోచన ఇలా ప్రజలకు కలుగుతూ ఉంది. కనుక వెంటనే ఎవరైతే ఇప్పటికీ ఆ భూమి అక్రమానికి పాల్పడ్డ రెవెన్యూ అధికారి మీద చర్యలు లేవు. మరి చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తలేరు. ఇలా చర్యలకు సంబంధించిన ఏవైతే లోపాలు ఉన్నాయో వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఇవాళ మీ రిపోర్ట్స్ కానీ ఇవ్వాలంటే రిపోర్ట్స్ ఇస్తలేరు. మరి రిపోర్ట్స్ అడిగినా కూడా ఇవ్వకుండా ఇవాళ రెవెన్యూ అధికారిని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి వెంటనే ఇలాంటి అక్రమాలు చేసిన రెవెన్యూ అధికారులు ఇక్కడే కాదు, చాలా చోట్ల చాలా రకాలుగా ఇవాళ రెవెన్యూ అధికారులు అక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు పూర్తిగా వాళ్ళ మీద చర్యలు జరిగినట్టయితే ప్రజలకు న్యాయం జరుగుతుంది. మరి అదేవిధంగా పరిపాలన కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అంతని భావిస్తూ ఉన్నారు. కనుక గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారు ఈ ఏవైతే రెవెన్యూ అధికారులు తప్పిదం చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇవాళ రామాడుకు సంబంధించిన ఎవరైతే ఎంఆర్ఓ ఈ అక్రమానికి పాల్పడ్డాడో ఆ ఎంఆర్ఓ తక్షణమే సస్పెండ్ చేసి ఏదైతే ఈ అక్రమంగా అమ్ముకున్న భూభాగతం లోపల ఇవాళ అప్పుడున్న ఎంఆర్ఓ బత్తుల భాస్కర్ గారు మరి వారికి సహకరించిన ఆర్ఐ రాజ్కుమార్ గారు కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమై ఈ భూమిని అమ్మడం జరిగింది. మరి కాబట్టి వాళ్ళని వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇలా మేము ఇలా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.